రెండో నెల.
ఇప్పుడు పాపకి ఆపరేషన్ చేసిందా, నార్మల్ డెలివరీయా?
ఆపరేషన్.
ఆపరేషన్ చేసిందా? మీరు ఎక్కడ ఉంటారు ఇప్పుడు?
దిబ్బల రోడ్డు.
సత్యనారాయణపురం.
దిబ్బల రోడ్ బస్ స్టాండ్ దగ్గర.
మొన్న సత్యనారాయణపురం ఉన్నాను చెప్పావు మన దగ్గర.
దిబ్బల రోడ్డే.
ఇప్పుడు అక్కడ కాల్ చేశారా? కాల్ చేశారా? బాబుకి ప్రాబ్లం ఏంటి?
నెమ్ము.
నెమ్ము. ఇప్పుడు నెమ్ముకి, ఇప్పుడు బాబుకి తల్లిపాలు, తల్లిపాలు లేవా?
లేవు.
ఇంకేం పాలు పట్టించాలి?
డబ్బా పాలు.
డబ్బా పాలా? ఏది డబ్బా ఏది? ఇదే సేమ్ ఇదే పాలేనా? ఇది ఎంత అవుతుంది ఇది?
500.
ఎన్ని రోజులు వస్తుంది ఇది?
5 డేస్.
అంతేనా? ఇప్పుడు మీ అమ్మ నాన్న రాలేదా?
వచ్చారు.
మరి మీ అమ్మ నాన్న పట్టించుకోరా మీ గురించి?
అమ్మ పన్ను పీకించుకుని వెళ్ళింది. పన్ను. జ్వరం వస్తే ఇంటికి పంపించు.
ఓకే, అమ్మగా. మరి నాన్న?
నాన్న వచ్చి వెళ్ళాడు.
మరి అన్నదమ్ములు?
మళ్ళీ వస్తుంది.
ఓకే. మరి నీకు అన్న చెల్లెలు, అన్నదమ్ములు?
తమ్ముళ్ళు.
వాళ్ళు పట్టించుకోరా? మరి వాళ్ళు సాయం చేయరా మరి?
వాళ్ళు అక్కడి నుంచి నేను.
ఇతనికి పెన్షన్ వస్తుందా? నీకెంత పెన్షన్ వచ్చింది?
6.
ఇతనికి?
6.
6. మొత్తాన్ని 12,000 పెన్షన్. మీ 12,000 పెన్షన్ సరిపోట్లా? పాల డబ్బాలు లేవని ఫోన్ చేసావు నాకు.
సరిపోవట్లేదు.
ఎందుకు సరిపో?
రెంట్ 4000.
ఇంటి అయితేనా? ఎంత?
4000.
ఓకే.
ఆ అబ్బాయి వాళ్ళ అమ్మలకు 2000 ఇస్తాడు. నేను 2000 ఇవ్వాలి. 3000 ఇంటి నెల సరుకులు.
ఇంక మీకేం డబ్బులు మిగులు. మరి ఇతనికి పనికి వెళ్ళేవాడు ఏమైంది?
పని వర్షాకాలం ఎండాకాలం అని పెట్టట్ల పెట్టేవాళ్ళు. ఆ అబ్బాయి అందుకని ఆ పని ఏ పని 2 నెలల నుంచి ఆగిపోయింది పని.
ఎప్పటి నుంచి? అప్పటి నుంచి వెళ్ళడం లేదా? అప్పటి నుంచి ఖాళీ అవుతుందా? అప్పటి నుంచి మీ పింఛన్ మీదే బాగుతున్నారా? మరి ఆపరేషన్ అప్పుడు ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చేస్తున్నారా, ప్రైవేట్ హాస్పిటల్?
ఇక్కడే.
ఇక్కడేనా? బాగా జరిగిందా ఆపరేషన్? బాగా జరిగిందా? నీకేమేం కావాలి అయితే?
పాల డబ్బాలు.
ఇంకా?
మందుల ఖర్చులకి.
ఖర్చుల డబ్బులా? కొంత ఖర్చుల డబ్బులు అంటారా? ఖర్చుల డబ్బులు కూడా లేవా ఏంటి? ఖర్చుల డబ్బులు కావాలా? అప్పుడు ఎంత కావాలి ఖర్చులకి?
ఒక 3000.
3000? సరే, 5000 ఇప్పిస్తాను ఖర్చులకి. 5000 ఇస్తాను, ఓకేనా?
సరే.
అది మా రఘువీర్ గారు వస్తారు, మా సార్ ఎన్ఆర్ఐ మిత్రుడు, ఆయన చాలా మందికి సహాయం చేస్తుంటాడు. మీ గురించి చెప్పా, ఆయన వస్తున్నాడు బాబుని తీసుకొని, ఆయన చేతుల మీద మీకు ఇప్పిస్తాను, సరేనా?
సరే సార్.
మాట్లాడుతుంటే ఆయనే వస్తున్నాడు, అది ఆయన వస్తున్నాడు. రండి సార్.
<laughs>
ఇదేనా లేకపోతే ఉన్నాను వాడేది మీరు? ఒకటేనా వాడేది?
ఆ చేతులు, ఆ చేతులు.